హాయ్ అండి, welcome to Ammu collection. మన కలెక్షన్లో ఈరోజు అయితే ఆఫర్ అయితే పెడుతున్నానండి. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం కోసం చాలా తక్కువ రేట్లో అయితే ఉన్నాయండి. మంచిగా షిబోరి సారీస్ అండి ఇవైతే. చాలా క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. 500 ఫ్రీ షిప్పింగ్ అండి ఈ సారీస్ అయితే. షిబోరి సారీస్ అవి. ఇదైతే బ్లూ కలర్ అండి, 500 ఫ్రీ షిప్పింగ్. అన్ని మిక్సింగ్ అయితే ఉన్నాయండి మన దగ్గర మిక్సింగ్. ఈ సారీ వచ్చేసి మీరు చూసారు ఆల్రెడీ. ఇది కింద షాటిన్ బార్డర్ అయితే వస్తుంది. ఇదైతే మనకు 550 ఫ్రీ షిప్పింగ్లో ఆఫర్లో అయితే ఉందండి. ఏ సారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇవైతే ప్రింటెడ్ అండి, మనకు వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇవైతే మనకు ఆఫర్లో 400 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మీకు ఏ సారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. 400 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? ఆల్ మిక్సింగ్ సారీస్ అండి ఇవైతే. ఇవైతే ఆఫర్లో ఉన్నాయి. ఏ సారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.